గత వీడియోలో మనము ఇది వచ్చేసి metalaxyl eight percent, mancozeb sixty four percent, ఇది రెడోమి గోల్డ్ టెక్నికల్, ఇది సంచారం ఉంది. ఇది ఫిఫ్టీ గ్రాము పోయినసారి స్ప్రే చేసినాము. హండ్రెడ్ గ్రాము ఉంది కదా నేను తీసుకున్న ప్యాకింగ్ ఇది. సో నిన్న ఒకసారి మళ్ళీ స్ప్రే చేసిన, వేరుకుళ్ళు అయితే ఏం లేదు, బాగుంది. ఇది స్ప్రే చేసినాక ఇది ఎట్లా స్ప్రే చేయాలనేది గత వీడియోలో చెప్పిన, భూమి మొత్తం తడిచేలా స్ప్రే చేసుకోవాలని, మొక్క కాదు మనకు ముఖ్యం నేల తడిచేలా స్ప్రే చేసుకోవాలి నీటి తడి ఇచ్చిన తర్వాత అని చెప్పిన, అదే విధంగా చేయాలి. సో అట్లా చేస్తే వేరుకుళ్ళు అయితే రాదు. దీని ఇది స్ప్రే చేసినాక ఒకరోజు గ్యాప్ ఇచ్చి ఇది కార్బోఫిరను త్రీ జీ గుళికలు, ఇవైతే వన్ కేజీ ప్యాక్ ఇది చల్లిన. సో ఇది అయిపోయినాక ఒక త్రీ డేస్ క్రితం అంటే కరెక్ట్ నాలుగు రోజులు అవుతుంది నేను స్ప్రే చేసి. ఇది డైఫెన్థ్రాన్ ఫిఫ్టీ పర్సెంట్ అని ఉంది టెక్నికల్, ఇది అదామా కంపెనీ వాళ్ళది ఆకాశ్ అని ఉంది. డైఫెన్థ్రాన్ టెక్నికల్ ఇందులో ఉన్నది. మనకు సింజెంటల్ అయితే పెగాసస్ అని దొరుకుతుంది. ఇది వచ్చేసి ఎంఆర్పి తొమ్మిది వందల యాభై ఉంది, మనకి ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై ఇస్తారు మనం ఉన్న మార్కెట్ను బట్టి, అంటే మనం ఉన్న ఏరియాని బట్టి. సో ఒక డీలరు ఒక షాపాలు ఒక విధంగా ఇస్తారు. ఇది మనకు డైఫెన్థ్రాను దేనికి పనిచేస్తుంది అంటే రసం పీల్చే పురుగులకు, తెల్లదోమకు, పచ్చదోమకు, తామర పురుగులకు అయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ బ్రహ్మాండంగా పనిచేస్తుంది డైఫెన్థ్రాను. అంటే కి పై ముడత అంటారు కదా, అట్లా ముడత వచ్చినా కానీ ముడత మనకు మెయిన్ వచ్చేది దోమ వల్లనే. సో అందుకోసమనే తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగులు, తామర పురుగులను అయితే హండ్రెడ్ పర్సెంట్ నివారిస్తుంది డైఫెన్థ్రాను. ఇది దీంతో పాటు ఇది వచ్చేసి ఎన్పికే త్రిబుల్ నైన్టీన్, ఈ రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేసిన. సో ఇప్పటికైతే గ్రోతింగ్కు మైక్రో న్యూట్రియన్స్ అటువంటివి అయితే స్ప్రే చేసుకోవాలి, ఒకసారి అవి కూడా స్ప్రే చేద్దాం అనుకుంటున్నా. సో ఇప్పటికైతే నలభై ఐదు నలభై ఆరు డిగ్రీల కూడా. సో టమాటా నారు చూసుకోవచ్చు ఎంత బాగుందనేది, కాండం కూడా బ్రహ్మాండంగా ఉంది, వేరు వ్యవస్థ కూడా మంచిగా ఉంది. ఇది ఇరవై రోజుల నారు, ఇది ఆల్మోస్ట్ వేయనీకి వచ్చింది, కానీ ఎండలు బాగా విపరీతంగా ఉన్నాయి మా సైడ్ అయితే. సో ఒక వర్షం పడ్డ తర్వాత వేద్దామని అనుకుంటున్నా. వర్షం ఎంత తొందర పడితే అంత తొందర అయితే ప్లాంటేషన్ చేసేస్తా. నారైతే ఆల్మోస్ట్ వచ్చినట్టే. పల్చగా గడ్డి ఉంది తుంగ అట్లా, అది కూడా ఈరోజు రేపటికల్లా తీసేస్తాము. ఇది అంతా సాహో నారే. పొద్దున సాయంత్రం రెండు తడులు ఇస్తున్నా. నారైతే సూపర్ ఉంది, మనకు చూడొచ్చు. కాండం కూడా ఎంత దృఢంగా ఉందో. మనకు నర్సరీలో ఇంత రాదు, అంటే ఇంత లావుగా రాదు నారు, సన్నం ఉంటుంది. అంత బాగా వచ్చింది. పైన ఎటువంటి నీడలు అటువంటి ఏం చేయకపోయినా కూడా నారు సూపర్ వచ్చింది. సో ఇంతే ఫ్రెండ్స్, పోయినసారి అయితే ఒక నాలుగు రోజుల క్రితం ఇది డైఫెన్థ్రాన్ అనేది స్ప్రే చేసిన. ఇది two fifty gram two fifty two fifty gram వచ్చేసి ఎకరం డోస్. ఇది ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. ఇందులో ట్వంటీ ఫైవ్ గ్రామ్ ఇరవై ఐదు గ్రాములకు ఒక ప్యాకెట్ ఉంటుంది. ఈ విధంగా ఈ ఒక ఒక ప్యాకెట్ ఒక పంపుకి వేసుకోవాలన్నమాట. సో ఈ డైపెత్రాన్ అయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నెక్స్ట్ గ్రోతింగ్కి ఏదైనా స్ప్రే చేస్తున్నానా లేకుంటే ప్లాంటేషన్ చేస్తున్నానా డైరెక్ట్ అనేది ఇంకా వీడియోలో చెప్తాను. ఒకవేళ వర్షం పడితే ఈ మధ్యలోనే ప్లాంటేషన్ చేస్తా, లేకుంటే ఒకసారి గ్రోతింగ్ పర్పస్ కోసం మైక్రోన్యూట్రియన్స్ ఏదైనా ఒక ఇన్సెక్టిసైడ్ అంటే పురుగు మందు కలిపి రెండు అయితే స్ప్రే చేద్దామని ఒక ఆలోచన ఉంది. ఒకవేళ స్ప్రే చేస్తే ఎటువంటి మందులు స్ప్రే చేసిన అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తా. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.